Doctor Rajasekhar eye hospital super speciality eye care centre. కంటి ఆపరేషన్లకు చెన్నై, మధురై వెళ్లనవసరం లేకుండా ప్రపంచ స్థాయి ఆధునిక ఆపరేషన్లు ఇప్పుడు మన nellore లో. సత్యసాయి భజన మందిరం ప్రక్కన, మూడవ మెయిన్ రోడ్, రామ్మూర్తి నగర్, nellore.
Chandrababu గారు ఇద్దరు బిడ్డలకి ఇస్తున్నారు. ఇంతకుముందు లేనప్పుడు ఒక బిడ్డకి ఎలాగా అని ఆలోచిస్తున్నాము. ఇప్పుడు ఇద్దరికి ఇస్తున్నారు కాబట్టి ఇద్దరు చదివించుకోగలుగుతున్నాము. అన్నిటికీ సౌకర్యంగా ఉంటుంది. ఇంతకుముందు పార్టీలు ఎటువంటి ఏమి లేవు, ఇళ్ళ స్థలాలు కూడా ఏమి లేవు. ఎటువంటి ఇప్పుడు ఇస్తున్నారని మాకు చెప్పారు. అందరికీ ప్రశాంతమ్మ గారికి, చంద్రబాబు నాయుడికి, పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు.
తల్లికి వందనం పడింది మాకు, నలుగురికి పడ్డాయి. మేము మా ఆయన వచ్చి కూలి పని చేసుకుంటారు. నాకు ఆడ ఆడపిల్లలు నలుగురు, నేను చ- చదివించుకోవాలని కోరిక మాకు. అయితే కూడా మాకైతే చదివించుకోవాలని తా సోమతి లేదు. ఇప్పుడు మాత్రం చద చంద్రబాబు అన్న నలుగురికి వేశారు, ఇప్పుడు చదివించుకుంటాను. ధన్యవాదాలు చంద్రబాబు అన్న, మరి మరీ కోరుకుంటున్నారు మీరు రావాలని. ప్రశాంత్ రెడ్డి మేడంకి ధన్యవాదాలు మేడం.
నాకు ముగ్గురు పిల్లలు. చంద్రబాబు నాయుడు గారు మాకు ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం ఇచ్చారు. మాకు చాలా సంతోషంగా ఉంది. ప్రశాంత్ రెడ్డి మేడం గారిని మేము చూడడం కూడా మాకు చాలా సంతోషంగా ఉంది. మా ధన్యవాదాలు మేడం. మా ముగ్గురు ఆడపిల్లలు మేడం నాకు. Thank you madam.
వీళ్ళందరూ కోవూరు కాన్స్టిట్యున్సీలో ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు, నలుగురు పిల్లలు ఉన్న తల్లులు, పిల్లలు అందరూ ఇక్కడికి రావడం జరిగింది. వాళ్ళందరూ మేము ఒకరికి ఇద్దరికి చెప్తే వాళ్ళు సంతోషం పట్టలేక అందరూ వచ్చారు. అందరితో మాట్లాడలేకపోయాను. వీళ్ళందరూ కూడా ఇప్పుడు ఇది వరకు ప్రతి తల్లి కూడా తల్లికి అమ్మఒడి ఉన్నప్పుడు ఎప్పుడు వేస్తారో వాళ్ళకి తెలీదు. ఆ అమ్మఒడి కోసం ఎదురు చూస్తూ ఉండేవాళ్ళు, వస్తుంది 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 అని చెప్పి. కానీ ఈ తల్లికి వందనం అనేది లోకేష్ బాబు అలాగే మన ముఖ్యమంత్రి గారు ఇద్దరూ కలిసి స్కూల్ ఓపెనింగ్ మొదటి రోజు నుంచే స్టార్ట్ చేశారు. రేపు మండే లోపల మనం కంప్లీట్ చేసుకోబోతున్నాం. సో దానివల్ల తల్లిదండ్రులకి కానీ పిల్లలకి ఏమన్నా వాళ్ళు అంటే పిల్లలకి అన్నీ ఫ్రీగా ఇస్తున్నారు. స్కూల్లో బుక్స్ ఇస్తున్నారు, బ్యాగ్స్ ఇస్తున్నారు, కిట్స్ ఇస్తున్నారు, యూనిఫామ్లు ఇస్తున్నారు. ఇంకా అడిషనల్గా ఏమన్నా వాళ్ళు చేయాలన్నా కూడా వాళ్ళకి ఇమీడియట్గా స్కూల్స్ ఓపెనింగ్ అయినప్పుడే ఈ తల్లికి వందనం పడ్డం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి వీళ్ళందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఏది కూడా ఒక మాట మనం మాట్లాడేటప్పుడు గత ప్రభుత్వంలో మనం చేసిన నిర్వాహకాలు ఏంటి అని చెప్పి నాయకులు ఆలోచించుకోవాలి. చేసుండొచ్చు, కానీ కరెక్ట్గా చేశారా లేదా అనేది కావాలి, చాలా ముఖ్యం. కాబట్టి వాళ్ళు ఎలాగైతే పదమూడు వేలు ఇచ్చారో అలాగే మనము పదమూడు వేలు ఇస్తున్నాం. ఇక్కడేమి పదమూడు వేలు పదిహేను వేలు ఇవ్వాల్సిన ఇది లేదు, మనం చెప్పిందే అంతే. స్కూల్ ఇప్పుడు ఎడ్యుకేషన్కి పదిహేను వేలు అంటే వాళ్ళకి తల్లులకి వాళ్ళ అకౌంట్లలో వేస్తున్నాం డబ్బులు. మరి స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఎట్లా జరగాలి? స్కూల్ ఇన్ఫ్రాస్ట్రక్చరు ఆ బిడ్డకి అవసరమైంది, మిగతా అంతా మనం చేసే ప్రతి ఒక్కటి అక్కడ నీట్గా ఉండాలి, హైజెనిక్గా ఉండాలి, మెయింటెనెన్స్ ఉండాలి, టాయిలెట్స్ మెయింటెనెన్స్ ఉండాలి, అదేవిధంగా క్లాస్ రూమ్స్ మెయింటెనెన్స్ ఉండాలి, ఇవన్నీ కూడా ఉండాలి. కాబట్టి రెండు వేలు కట్ చేసి పదమూడు వేలు వేస్తున్నారు. వాళ్ళు చేసింది కూడా అదే. ఇప్పుడు ఇదేదో లోకేష్ బాబు జోబీలోకి పోయింది రెండు వేలు అని చెప్పి ఇలాగా పిచ్చి పిచ్చిగా మాట్లాడడం అనేది కరెక్ట్ కాదు. యాక్చువల్గా ఏదో ఒకటి మాట్లాడాలి. వాళ్ళకి మొన్నటిదాకా ఏమన్నారు, ఎక్కడ పోయింది మీ సూపర్ సిక్స్ పథకం, నీకు పదిహేను నీకు పదిహేను నీకు పదిహేను అన్నారు కదా, ఏది ఎప్పుడు ఇస్తారు అన్నారు. ఇచ్చేశారు. ఇచ్చినాక మాట్లాడడానికి ఏం లేదు. దానివల్ల రెండు వేలు లోకేష్ బాబు జోబీలో పోయింది. అంతకుముందు రెండు వేలు ఎవరి జోబీలోకి పోయాయి? ఒక్క జో జోబీ జోబీలోకి రెండు వేలు పోవడం కాదు, చిక్కీలో, బియ్యంలో, అన్నంలో, పుస్తకాల్లో, ఆఖరాకి పిల్లలు తినే చిక్కీలో కూడా కమిషన్లు తీసుకున్న నాయకులు ఉన్నారు గత ప్రభుత్వంలో. కాబట్టి ఇలాంటి మాటలన్నీ మాట్లాడకూడదు. తల్లికి వందనం ఇచ్చారు. ఈరోజు ఆంధ్ర రాష్ట్ర చరిత్రలో, దేశ చరిత్రలో ఎప్పుడు నిలిచిపోయే విధంగా మనం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వంలో ప్రజలకి మంచి జరుగుతుంది. మనం అధికారంలో ఉన్నా లేకపోయినా రాష్ట్ర ప్రజలకి మంచి జరుగుతుంది అని అందరూ సంతోషించాలని చెప్పి నేను అందరినీ కూడా కోరుకుంటున్నాను.